టేస్టీ టేస్టీ aratikaya bajji రెడీ అయిపోయింది. మరి టేస్ట్ చూడడానికి నేను రెడీ, మీరు ఛానల్లోకి వెళ్ళి చూసి చేసుకొని తినాల్సిందే కదా. మరి వెంటనే చూసేయండి. నేనైతే టేస్ట్ చూస్తున్నాను. ఆహా, ఒకటే మాట చెప్తున్నాను, అద్దిరింది. ఇంకంతకంటే ఇంకేం లేవు మాటలు. సూపర్ రెసిపీ అండి, పిల్లలు కూడా తింటారు. ఇది aratikaya ఇష్టం ఉండదు కొంతమంది, కర్రీ చేసినా ఇవి చేసినా ఇష్టం ఉండదు. దీంట్లో మాత్రం అందరికీ నచ్చుతుందండి, ఖచ్చితంగా అందరికీ నచ్చుతుందని నేను హామీ ఇస్తున్నాను. సూపర్ రెసిపీ, మిస్ అవ్వకండి, చేసుకొని తినండి, ఎంజాయ్ చేయండి. Hi, hello, welcome to Yummy Rides. ఈరోజు సూపర్ స్నాక్ ఐటమ్ అండి, అరటికాయలతో బజ్జీలు వేస్తున్నాను. సింపుల్గా అరటికాయలు ఈవినింగ్ ఏదో ఒకటి తినాలనిపిస్తుంది కదా, అరటికాయలతో bajji చాలా బాగుంటుందండి. మరి టేస్టీ టేస్టీగా aratikaya బజ్జీలు ఎలా చేయాలో చూపిస్తాను. మరి ఏమేమి కావాలి, ఎలా చేస్తానో చూసేయండి. అరటికాయలు తీసుకున్నానండి, రెండు అరటికాయలు. మా ముందట చెట్టు ఉందండి, సూపర్ ఫ్రెష్గా ఇప్పుడే తెంపుకొని వచ్చాను. ఒక కప్పు బియ్యం పిండి, దీంతో రెండు కప్పులు శనగపిండి అండి. శనగపిండి కొంచెం బియ్యం పిండి వేస్తే క్రిస్పీగా చాలా బాగుంటుంది. ఉప్పు, కారం, ఉప్పు, పసుపు లైట్గా వేయాలి, పసుపు ఎక్కువ వేయద్దు. జీలకర్ర అండి, వాము, ఓమ అంటారు కదా అది ఒక half tea spoon half tea spoon. ఇది కొంచెం సోడా, తినే సోడా లైట్గా వేస్తాను. మనం ముందుగా ఈ శనగపిండి బియ్యపిండి బౌల్లో వేసేసుకుందాము. ఆయిల్ పెట్టుకుందామండి. ఆయిల్ వేడయ్యేలోపు మనం పిండి కలుపుకుందాము. ఒకసారి ఆపు. ఆయిల్ పెట్టుకుందామండి. ఆయిల్ పెట్టేసుకున్నాను. ఆయిల్ కొంచెం వేడయ్యే వరకు మనం ఈ పిండి అంతా కలుపుకుందాము. నేను శనగపిండి బియ్యపిండి వేసాను ఇందులో. ఇందులోకే కొంచెం సోడా, సాల్ట్, ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్, కొంచెం పసుపు, ఎక్కువ అక్కర్లేదు, లైట్గా కలర్ కోసం ఒక పించ్ చిటికెడు పసుపు, కారం ఒక రెండు టీ స్పూన్లు వేస్తున్నా. ఇది జీలకర్ర అండి, ఓమా. జీలకర్ర ఓమా వేయడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది, ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. ఇది ఒక్కసారి పొడిగా మనం కలుపుకోవాలి. ఒకటేసారి వాటర్ పోస్తే కలవదు సరిగ్గా, అందుకని ముందుగా ఇది కలుపుకున్న తర్వాత వాటర్ వేసి కలుపుకుందాము. ఈలోపు మనం అరటికాయను కట్ చేసి పెట్టుకుందాము. అరటికాయను ఇటు సైడు అటు సైడు తీసేసిన తర్వాత దీన్ని పొట్టు తీసేసుకోవాలి.
పొట్టంతా తీసేసుకొని స్లైస్ లాగా కట్ చేసుకోవాలి. ఈ మొత్తం పొడవు ఉంచుకొని సన్నగా స్లైస్ లాగా కట్ చేసుకోవాలి. లేదంటే ఆలు తురుముకునేది ఉంటుంది కదా, స్లైస్ లాగా వచ్చేది, దాంతోటైనా చేసుకోవచ్చు. ఇలా అంతా కట్ చేసి పెట్టుకుందాము. ఇది పొడి కలిపి పెట్టుకున్నాం కదా, అట్లనే ఇదిగోండి బనానా మొత్తం కట్ చేసి పెట్టుకున్నాం. అరటికాయని స్లైసులాగా ఇట్లా ఇట్లా కట్ చేసి పెట్టుకున్నా. అన్నీ వాటర్లో వేసి పెట్టాలి, లేకపోతే నల్లగా అయిపోతాయి. ఈ ఉప్పు కారాలన్నీ కలిసేటట్టు ఫస్ట్ కలుపుకున్న తర్వాత ఇందులోకి లైట్గా వేడి ఆయిల్ వేద్దాం. వేడి ఆయిల్ వేస్తే పైన అంతా కొంచెం కరకరలాడుతూ బాగుంటాయి. ఆయిల్ వేసాం కదా, కొంచెం ఆయిల్ వేసేసి ఇప్పుడు మనకు ఎంత వాటర్ కావాలో వాటర్ పోసుకుంటూ ఒకటేసారి పోసేయద్దండి వాటరు, మరీ పల్చగా అయిపోతే రావు. ఇలా కలుపుకోవాలండి. ఇదిగోండి ఇలా ఈ కన్సిస్టెన్సీ రావాలి. ఇలా అంటే మొత్తం కలుపుకున్నాం కదా, మంచిగా అంతా కలిసేటట్టు కలుపుకొని తీసేసి మనం కరెక్ట్గా తెలవాలంటే ఈ ఫింగర్ పెట్టుకొని ఇలా చూస్తే ఇగో ఇదిగా ఇలా అతుక్కోవాలండి. ఇట్లా అతుక్కున్నదంటే మనం ఫింగర్కి కరెక్ట్గా వచ్చిందని. పల్చగా వస్తే మాత్రం ఈ వేలికి అతుక్కోదు. ఇట్లా ఇప్పుడు ఇవి కట్ చేసి పెట్టుకున్నాం కదా, వాటర్లో వేసి పెట్టుకున్నాం. దీన్ని వేడైందండి, ఆయిల్ కూడా వేడైంది. ఇలా కొంచెం వేసి చూస్తే ఆయిల్ వేడెక్కింది. ఇలాగా ఇలాగ డిప్ చేసి ఇలా వేసుకోవాలండి. చిన్నగా లో ఫ్లేమ్ మీద పెట్టేసి వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్ మీద వేసుకోవాలి. వాటర్ ఎక్కువగా ఉంటే అవన్నీ తీసి ప్లేట్లో పెట్టుకోవాలి. చూడండి ఇలాగా ఇది కట్ చేసి పెట్టుకున్నాం కదా, వాటర్ నుంచి తీసేసుకుందాము. మరి వాటర్ ఉంటే ఈ పిండి అంతా మనకు పల్చగా అవుతుంది కాబట్టి వాటర్ నుంచి తీసి పెట్టుకున్నాము. ఇది వేసాం కదా, ఇలా వేసాము. ఇంకొక చిన్న టిప్ అండి, ఇది మనకు పిండి ముంచడానికి రాకపోతే గ్లాస్లో ఈ పిండిని గ్లాస్లో పోసుకోవాలి. ఇలాగా కొంచెం పిండి ఉన్నా కూడా ఇలా గ్లాస్లో పోసి వేసుకుంటే కరెక్ట్గా వేయడానికి వస్తుంది మనకు. ఈ వెడల్పు గిన్నె ఉంటే కూడా ముంచడానికి రాదండి. ఇలాగైతే మిరపకాయ బజ్జీలు కానీ ఇవి కానీ ఈజీగా డిప్ చేయడానికి అవుతుంది. చూడండి ఇలాగా ఎంత ఈజీగా వేసేయచ్చు చూడండి. ఇలాగా ఇట్లా కలర్ చేంజ్ అయ్యేంత వరకు మరీ హై ఫ్లేమ్ మీద కాల్చుకోవద్దు. హై ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకుంటే అవి మాడి పైన లోపల aratikaya మనకు మంచిగా వేగదు. అందుకని కొంచెం మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవడమే. చాలా బాగా టేస్ట్ ఉంటాయండి. మాకైతే ఫుల్ నచ్చుతాయి. మా వారికి అయితే ఊటీ కేరళ సైడ్ వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఇది తినేసి వస్తారు, అంత ఇష్టం అన్నమాట. అందుకని నేను కూడా ఇంట్లో చేసి పెడతాను అప్పుడప్పుడు. ఇలా కలర్ చేంజ్ అయింది కదా, ఇప్పుడు తీసేద్దాం. కొంచెం కలర్ బ్రౌన్ కలర్ రావాలి. లోపల ఆ aratikaya అనేది కొంచెం ఉడికినట్టుగా అవుతుంది. చాలా బాగుంటుందండి. ఎప్పుడు ఆనియన్ ఇవి కాకుండా ఇలా డిఫరెంట్గా ట్రై చేయండి. మన ఛానల్లో మునగాకు పకోడీ కూడా పెట్టాను, చాలా బాగుంటుంది అది కూడా. ఈసారి ట్రై చేయండి. ఇలాగా బ్రౌన్ కలర్ రాగానే తీసేసుకోవాలి. వీటికి ఆయిల్ కూడా మరీ ఏం పీల్చుకోదండి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. ఈవినింగ్ స్నాక్స్ లాగా ఎప్పుడైనా సాంబార్కి పప్పుకి సైడ్గా ఇవి చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. మరి వేడి వేడి aratikaya bajji అయితే రెడీ అయిపోయింది. చూడండి, మిగతావి మళ్ళీ ఎప్పుడు తినాలనుకుంటే అప్పుడు వేడి వేడిగా వేసేసుకుందాం. స్టవ్ ఆపేసుకున్నా. చూడండి ఎంత బాగా వచ్చాయో. పైన క్రిస్పీగా ఉంటుంది, లోపల సాఫ్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. మరి ఇలా రెసిపీ మీరు కూడా ట్రై చేయండి. సూపర్ రెసిపీ, మిస్ అవ్వద్దు. ఖచ్చితంగా ట్రై చేసి నాకు కామెంట్ చేయండి ఎలా వచ్చిందో, మీకు టేస్టీగా ఉన్నాయా లేదా అనేది ఏదైనా నాకు కామెంట్ చేయండి. మరి ఇలాంటి మంచి మంచి వీడియోస్ తోటి మళ్ళీ మీ ముందుకు వస్తూ ఉంటాను. ఇలాగే నా ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీస్కి అందరికీ షేర్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టండి. మరి ఉంటానండి, బాయ్ బాయ్. వేడి వేడి aratikaya bajji రెడీ అయిపోయింది. సూపర్ ఈవినింగ్ స్నాక్ ఐటమ్ అండి, అస్సలు మిస్ అవ్వకండి.